Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్లో after tomato auction prices information share చేస్తున్నానండి. సో ఈ రోజు వచ్చేసి మార్నింగ్ జరిగిన ఆక్షన్ తర్వాత వచ్చేసి ప్రైస్ అనేది పెరిగిందండి. సో అందుకనే సెకండ్ వీడియో అనేది చేస్తున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై తొమ్మిదో తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అండ్ ఫార్మర్స్ అన్న వాళ్ళు అయితే కామెంట్స్ చేస్తున్నారు, మెసేజెస్ చేస్తున్నారు. చాలా చోట్ల అయితే వర్షాలు పడుతున్నాయి. అండ్ మీరున్న ప్లేసెస్లో వర్షాలు ఏ విధంగా పడుతున్నాయో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో ఫార్మర్స్ అన్న వాళ్ళు ప్రైజెస్ తెలుసుకోవడం ఎంత ఇంపార్టెంటో వర్షం ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం కూడా అంతకంటే ఇంపార్టెంట్ అని నా ఉద్దేశము. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఈరోజు ఇప్పటికీ సూపర్ టాప్ వచ్చేసి ఏడు వందలు. అండ్ ఒక కామెంట్ అయితే వచ్చిందండి, ఒక మండీలో పేరు చెప్పానండి, మెన్షన్ చేయకూడదు కాబట్టి. సో ఒక మండీలో వచ్చేసి ఏడు వందల ఎనభై రూపాయలు వెళ్ళింది అని చెప్పారండి. సో నాకైతే అంటే క్లారిటీ లేదు. సో అందువలన నేను అది అంటే చెప్పడం లేదు, ఏడు వందల ఎనభై వెళ్ళింది అని అయితే చెప్పడం లేదు. కామెంట్ అయితే వచ్చింది, ఫార్మర్ అన్న షేర్ చేశారు కాబట్టి సో నిజమే అయి ఉంటుంది అనుకుంటున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు నాకు తెలిసినంతలో సూపర్ టాప్ ఏడు వందల రూపాయలండి. అండ్ చాలా వరకు ఏడు వందలు, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఆరు వందల ఎనభై, సో ఇవన్నీ కూడా సూపర్ టాప్లు. అండ్ క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయండి. అండ్ టాప్ క్వాలిటీలు అందరూ తీసుకురావడం లేదు. సో చాలా వరకు తక్కువ క్వాలిటీనే వస్తుంది. సో మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు ఇవి యావరేజ్గా అనంతపురం టొమాటో మార్కెట్లో పడుతున్నటువంటి టమోటా ధరలు. ఇక గుజరీ టమోటాలు కూడా యాభై, వంద, రెండు వందలు, సో ఈ ప్రైజెస్ వెళ్తున్నాయి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ వర్షాలు అయితే పడుతున్నాయంటండి. సో మీరున్న ప్లేసెస్ వర్షం ఇన్ఫర్మేషన్ తెలియజేస్తారని మన ఛానల్కి ఆశిస్తున్నాను. ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి మొబైల్ వాట్సాప్ నెంబర్కి, సో మొబైల్ వచ్చేసి అడ్డం పట్టుకొని వీడియో తీస్తే ఫుల్ స్క్రీన్ వస్తుంది యూట్యూబ్లో. Thank you.